హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో రైస్, రోటీ, బిర్యానీ ఎందులోకైనా ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ మసాలా కర్రీని చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయిలో రెండు టేబుల్ స్పూన్లు పల్లీలను వేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని లోపల వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు, ఒక స్పూను ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, పది జీడిపప్పు పలుకులు, అలాగే రెండు యాలకులు, ఐదు లవంగాలు, పది మిరియాలు, రెండు ఇంచులు దాల్చిన చెక్క కూడా వేసుకొని మరో రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి కూడా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక పావు కప్పు ఎండు కొబ్బరిని అయితే వేసుకోండి. నా దగ్గర ఎండు కొబ్బరి పొడి ఉంది, నేనైతే ఈ పొడిని వేసుకుంటున్నాను. ఈ పొడి వేసుకున్న తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని అయితే ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న ఈ పొడిలో మూడు స్పూన్లు కారం, రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూన్ పసుపు, పది వెల్లుల్లి రెబ్బలు, రెండించుల అల్లం ముక్కలు, అలాగే రెండు మీడియం సైజు ఉల్లిపాయలని ఈ విధంగా ముక్కలు కోసి వేసుకోండి. అలాగే ఉసిరికాయ అంతా చింతపండును కూడా వేసుకొని కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకొని మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకుని ఈ మసాలాని అయితే పక్కన పెట్టుకొని ఇప్పుడైతే వంకాయల్ని ఈ విధంగా అయితే కట్ చేసుకొని ఉప్పు నీటిలో వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉప్పు నీటిలో వేసుకుని ఈ వంకాయలను అయితే ఒక ప్లేట్లోకి వేసుకొని మనం మిక్సీ పట్టుకున్న మసాలాని అయితే వంకాయల్లోకి స్టఫ్ చేసుకోండి. ఈ విధంగానే మొత్తం వంకాయలు అన్నిటిని కూడా స్టఫ్ చేసుకోవాలి. మొత్తం అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయిలో మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, అలాగే కొద్దిగా షాజీరా వేసుకొని స్టఫ్ చేసి వంకాయలు ఉన్నాయి కదా, వాటిని కూడా ఒక్కొక్కటిగా వేసుకోండి. ఇలా మొత్తం వంకాయలన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని కొద్దిసేపు అయితే మగ్గించుకోవాలి. ఇలా కొద్దిసేపు తర్వాత మూత తీసి గరిటతో మెల్లగా కలుపుకుంటూ వేరే వైపుకి టర్న్ చేసుకుని అటు కూడా మగ్గించుకోవాలి. ఇలాగే గరిటతో కలుపుకుంటూ రెండు వైపులు కూడా వీటిని మగ్గించుకోవాలి. ఇవి సగం ఉడికే వరకు అయితే ఈ విధంగానే కలుపుకుంటూ ఉండాలి. మనకి వంకాయ ముక్క విరిగిపోకుండా మెల్లగా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా సగం ఉడికిన తర్వాత మిగిలిన మసాలాను కూడా వేసుకోండి. ఈ మసాలా పేస్ట్ని కూడా వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి మసాలా పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్ పైకి తేలుతూ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ కూడా వేసుకొని ఉప్పు అది అడ్జస్ట్ చేసుకోండి. అలాగే కొద్దిగా కసూరి మేతి, ఒక నాలుగు పొడవుగా కట్ చేసిన పచ్చిమిర్చిని కూడా వేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే మనకి ముక్క ఉడికి ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ పైకి తేలుతూ మనకి కూర రెడీ అయినట్టు తెలుస్తుంది కదా. ఇప్పుడైతే కొద్దిగా కొత్తిమీర అలాగే పుదీనా కూడా చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. రైసు, రోటీ, బిర్యానీ ఎందులోకైనా కూడా చాలా బాగుంటుంది.
ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పడం అయితే మర్చిపోకండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.